అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇది విజయవాడ సిటీ రామవరప్పాడు దగ్గర అయితే సేల్కి వచ్చిందండి. కేవలం 32,50,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఇది మొత్తంగా 72 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. అన్ని మెయిన్ సెంటర్స్కి కూడా దగ్గరగా ఉంటుందండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే సేల్కి వచ్చింది. సో ఇంటి ముందు రోడ్డు 33 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా 700 మీటర్స్ డిస్టెన్స్లో మన కరెన్సీ నగర్కి పక్కనే ఉండే బల్లెంవారి వీధి దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25, లోతు 27 అయితే వస్తుంది. స్క్వేర్ బిట్ అనమాట. మొత్తంగా 72 గజాలండి. సో తూర్పు గుమ్మాలు అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. ఉత్తరం దక్షిణం స్థలం అయితే వస్తుందన్నమాట. సో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5.5 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, లో కాస్ట్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. 32,50,000 ఆర్పి అనమాట. ఇది 33 లక్షలు కావచ్చు, 40 లక్షలైనా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.